దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు ధ్యానం చేద్దాం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఆమేన్. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభునందు ప్రియ సహోదరులారా, యేసు ప్రభుల వారు మాట్లాడుతున్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడు. నాలో ఫలింపని ప్రతి తీగ తీసి పారవేస్తానంటున్నాడు. దేవుడు నువ్వు ఫలించాలని దేవుని యొక్క ఆశ. నీలో పనికిరాని తీగలను తొలగించుకోవాలి. నీలో పనికిరాని తీగలు ఏ ఉన్నా నువ్వు ఫలించలేవు. పనికిరాని జీవన విధానము ప్రభుకి ఇష్టం లేదు. అందుకని నీలో ఎండిపోయిన జీవితము, ఎండిపోయిన బ్రతుకు, ఎండిపోయిన జీవన విధానము నీ జీవితంలో నువ్వు అభివృద్ధి చెందలేవు. కాబట్టి ఏదైతే దేవునిని దుఃఖపరుస్తుందో, ఏదైతే నీ జీవితాన్ని పాడు చేస్తున్నాయో వాటి నుంచి నువ్వు బయటికి రావాలి. నువ్వు ఎప్పుడైతే వాటిని తొలగించుకుంటావో నువ్వు అభివృద్ధి పరచబడతావు, నువ్వు ఫలిస్తావు, దేవుడు నిన్ను ఫలభరితంగా మారుస్తాడు. కాబట్టి ప్రభువునందు ప్రియ సహోదరులారా, దేవునితో మనము కలిసి జీవించాలి. నాలో ఫలింపని ప్రతి తీగ తీసి కూడా ఆయన పారవేయును అంటున్నాడు. దేవునికి ఇష్టము లేని ఏ కార్యక్రమం ఉన్నా, ఏ జీవన విధానం ఉన్నా నీలో నువ్వు తొలగించుకోవాలి. నువ్వు తొలగించుకుంటే అభివృద్ధి పరచబడతావు. మనము మన జీవితంలో ఎండిపోయిన విధానము, ఎండిపోయిన బ్రతుకు, ఎండిపోయిన మరి జీవన శైలి మన జీవితంలో ఉంటే మనము అభివృద్ధి పొందలేం. కారణం ఏంటంటే పనికిరాని తీగలను ప్రభు తొలగించమంటున్నాడు. ప్రభునందు ప్రియ సహోదరులారా, మనము లోకంలో చూస్తే బత్తాయి చెట్లు మరి కాపు రాకముందు ఏం చేస్తారంటే రైతులు ఆ యొక్క ఎండిపోయిన కొమ్మల మొత్తాన్ని కూడా కత్ కత్తరిస్తారు, తొలగిస్తారు. ఆ కత్తరింపు ఎప్పుడైతే జరుగుతుందో ఆ సంవత్సరం ఆ చెట్టు బహుగా కాస్తుంది. ఏదైతే చెట్టులో ఎండిపోయిన కొమ్మలు ఉంటాయో దానికి కాపు పెద్దగా రాదు. అందుకని ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో ఏదైతే ఎండిపోయిన బ్రతుకు ఉందో, ఏదైతే ఎండిపోయిన జీవన విధానం ఉందో వాటి నుంచి నువ్వు బయటికి రా అనే. మరి ప్రభువు మాట్లాడే మాట ఏంటంటే, ప్రభునందు ప్రియ సహోదరులారా, నాలో అంటుకట్టబడి ఉంటామంటున్నాడు. అంటే నువ్వు నాతో సావాసం చెయ్యి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీవు నాలో ఉంటే నీకు సమృద్ధైన జీవజలాలు ఇస్తాను. నీవు నాలో ఉంటే నీ జీవన విధానం మారిపోతుంది. కాబట్టి పనికిరాని తీగలన్నీ తొలగించుకుంటే మనం బహుగా అభివృద్ధి పరచబడతామని యేసు ప్రభు నామంలో తెలియజేస్తున్నాను.